హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మనం మురుకులు అయితే చక్రాలు అయితే చేసుకున్నామని. చక్రాలు చేసుకోవడానికి అయితే నేను రాగి పిండితో చేస్తున్నానండి. హెల్తీ అనమాట, టైం ఎక్కువ అనేది పట్టదు. పదిహేను నిమిషాలు మనకి బ్రేక్ఫాస్ట్ కానీ పిల్లలకు కానీ ఏదైనా స్నాక్స్ తినడానికి కానీ చక్కగా ఇలా చేసి పెట్టామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్తీ ఫుడ్ అనమాట. దానికోసం రెండు కప్పులు అయితే రాగి పిండిని అయితే తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే కొలుచుకున్నానో అదే కప్పుతో పుటాని పప్పు అయితే తీసుకుంటున్నానండి. ఒక కప్పు దీన్ని మెత్తం పౌడర్ చేసేసుకొని జల్లి చేసేసుకోవాలండి. దీన్ని కూడా ఒక అరకప్పు బియ్య పిండి తీసుకోవాలండి. మనకి మురుకులు అనేది కరకరలాట, టేస్ట్ సరిపోయే సాల్టు, కారం, వాము. మీరు కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చండి, తెల్ల నువ్వులు అనమాట. వాముని అయితే కొంచెం మ్యాష్ చేసి వేసుకున్నాం అనుకోండి, మనకి ఆ స్మెల్ అంతా అయిపోయినాక రెండు స్పూన్లు నెయ్యిని అయితే వేడి చేసుకొని మనం కలుపుకోవాలండి. మీకు నేనైతే హెల్తీ కాబట్టి నేను నెయ్యిని అయితే తీసుకుంటాను, మీకు ఇష్టం లేకపోతే నూనె ఇవ్వండి. ఇవన్నీ కలిసేలాగా కలుపుకొని ఈ ఆయిల్ మన నూనె ఉంది కదా, ఇప్పుడు ఈ నెయ్యిని వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. మనం పిండి కలిపితే ముద్ద ఇలా ముద్దలాగా అవ్వాలండి. చూసారు కదా, ఇలా పట్టుకుంటే ఇదిగోండి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. చపాతి పిండి కన్నా కొంచెం ముద్ద అనేది సాఫ్ట్. ఇదిగోండి ఇలా చపాతి పిండిలాగా గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. ఈ మాదిరిగా మనకి పిండి ఇలా నొక్కంగానే సాఫ్ట్గా ఉండాలి. పిండి అన్నాక పొడి కాకుండా కొంచెం మూత వేసి పక్కన పెట్టేసుకోవాలి. మీకు నానాల్సిన జంతికలు వేసుకోవడానికి మీకు నచ్చిన ప్లేట్లో నచ్చిన షేప్లో మీరు వేసుకోండి. నేనైతే పెద్ద రంధ్రాలది ఇలా వేసుకుంటున్నాను. ఆయిల్ రాసేసుకొని ఈ ప్లేట్ అయితే పెట్టేసుకోండి. కొంచెం మీ సైజ్ ముద్ద తీసుకొని దీంట్లో జంతికలు దాంట్లో పెట్టేసేసుకోండి. పిండి పెట్టేసేసుకొని టైట్గా బిగించేసేసుకోవాలి. స్టవ్ వెలిగించేసేసి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలండి. బాగా వేడవ్వాలి. హీట్ అయిందా లేదని చెక్ చేసుకోవడానికి కొంచెం పిండి అయితే వేసి చూసుకోవాలండి. చూసారు కదా, మనకి మీరు డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలాంటి చిల్లి చిల్లి గంట ఉంటుంది కదా, దాని మీద అయినా వేసుకొని ఇదిగోండి రౌండ్గా తిప్పుకుంటూ వేసుకోండి. ఇలా ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఇలా వేసుకోండి. లేదు డైరెక్ట్గా మీరు వేసుకోగలుగుతారు అంటే ఇలా వేసుకోండి. ఇదిగోండి మనం ఇలా జంతికలు వేసిన తర్వాత సిమ్లో పెట్టి మనం జంతికలను అయితే రెడీ చేసుకోవాలండి. ఎందుకంటే హైలో పెట్టామనుకోండి మనకి ఉడకవు అనమాట. నేనైతే అన్ని చక్రాలన్నీ ఈ గిద్ద దీంతోనే వేసుకుంటున్నానండి. ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. మీకు నచ్చిన షేప్లో మీరు వేసుకోండి. మనం ఇలా ఆయిల్లో వేయంగానే ఊడిపోతాయండి. చూసారు కదా. మీకు ఒక సీక్రెట్ చెప్పిన, పిండి అనేది మనకి కొంచెం గట్టిగా చల్లగా అయింది అనుకోండి, కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోండి, లేకపోతే విడిపోతా వస్తూ ఉంటాయి. మనం సిమ్లో పెట్టి జంతికలు కూడా పెట్టుకు చేసుకోవటం వల్ల మనకు ఆయిల్ బాగా పట్టి తొందరగా ఉడుకుతాయి, సాఫ్ట్గా లేకుండా కరకరలాడుతూ వస్తాయండి క్రిస్పీ. ఇదిగోండి మన జంతిక అనేది ఎట్టేస్తే అట్టు వస్తాయి అన్నమాట, ఏం ఊడిపోవు. చూసారు కదా, నేను గెంటి మీద వేసుకున్నాను కాబట్టి ఇలా చూడండి ఎంత బాగా వచ్చింది. ఇదిగోండి వాయి తీసుకున్నాను, మళ్ళీ వేసాను అనమాట. చూసారు కదా, చూసారు కదా మనకి.